సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. ఒక మనిషి చనిపోయాడు. దేహంలో నుంచి ఆత్మ బయటికి వచ్చింది. చుట్టూ చూశాడు. చేతిలో పెట్టెతో దేవుడు తన దగ్గరకు వచ్చాడు. చనిపోయిన మనిషికి భగవంతుడికి మధ్య సంభాషణ ఇలా సాగింది. దేవుడు, మానవా, నీ శరీరం పడిపోయింది, ఇక ఈ జన్మ ముగిసింది, నాతో పద. దానికి మనిషి, అయ్యో, ఇంత త్వరగానా? నేను భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కన్నాను స్వామి అన్నాడు. దానికి దేవుడు, తప్పదు నాయనా, నీవు నాతో రావలసిన సమయం వచ్చింది అన్నాడు. అందుకు మనిషి, నా కోసం తెచ్చిన ఆ పెట్టె ఇటివ్వండి, ఏం తెచ్చారో చూస్తాను అన్నాడు. దానికి దేవుడు, నీకు చెందినవే ఉన్నాయి, అవి నువ్వు కూడబెట్టుకొని సంపాదించుకున్నవే అన్నారు. అప్పుడు మనిషి, నావా అంటే నా బట్టలు, డబ్బులు, భూమి పత్రాలు అవేనా అన్నాడు. దానికి దేవుడు, అవెప్పటికీ నీవి కావు, అవన్నీ భూమివే, ఇక్కడే ఉంటాయి. అప్పుడు మనిషి, పోనీ నా జ్ఞాపకాలున్నాయా దాంట్లో అన్నాడు. అందుకు దేవుడు, కాదు, జ్ఞాపకాలనేవి కాలానికి చెందినవి, కాలగర్భంలోకి వెళ్ళిపోతాయి అన్నాడు. అప్పుడు మనిషి, అయితే నా ప్రతిభ, ప్రజ్ఞ ఉండి ఉంటాయి అన్నాడు. దేవుడు నవ్వుతూ, అవి పరిస్థితులవి, నీవి కావు అన్నాడు. అందుకు మనిషి, నా స్నేహితులున్నారా పోనీ అందులో అన్నాడు. అప్పుడు దేవుడు, వారు కేవలం నీతో కొద్ది దూరం కలిసి వచ్చినటువంటి తోటి ప్రయాణికులు మాత్రమే అన్నాడు. దానికి మనిషి, పోనీ నా భార్యాబిడ్డలున్నారా అన్నాడు. అందుకు దేవుడు, వారు నీతో కలిసి ఒక నాటకంలో పాల్గొన్న పాత్రధారులు మాత్రమే అన్నాడు.
మనిషి తిరిగి అంటున్నాడు, అయితే నీ వద్ద ఉన్న పెట్టెలో నా శరీరం ఉండి ఉండాలి అన్నాడు. అందుకు దేవుడు, తప్పు, నీ శరీరం ధూళికి చెందినది, మట్టిలో పడిపోతుంది అన్నాడు. మనిషి తిరిగి, స్వామి, అయితే నా ఆత్మ అన్నాడు. దానికి దేవుడు, ఆత్మ నీదెలా అవుతుంది, అది నాది అన్నాడు. అప్పుడు మనిషి, ఆ పెట్టె ఇటివ్వు స్వామి అని తీసుకొని తెరిచి చూశాడు. కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఆ పెట్టె ఖాళీగా ఉంది. అప్పుడు మనిషి, కాలం చేస్తే తనతో తీసుకువచ్చేది ఏదీ ఉండదు అని చెప్పేందుకే దేవుడు ఈ ఖాళీ పెట్టె తెచ్చాడని నాకు అర్థమైంది. బ్రతికున్నంతకాలం నా వాళ్ళు అవి నావే ఇవి నావే అనే ఆశతో ఆరాటంతో పరుగులు పెడుతూ పరమాత్మ స్మరణ మరిచాను అని దుఃఖితుడైనాడు. స్వామి, చివరగా అడుగుతున్నాను, అసలు నాది అనేది ఏదైనా ఉందా అన్నాడు మనిషి. అందుకు దేవుడు, లేకేం, ఉన్నది. నీవు జీవించినంతకాలం ప్రతి క్షణం నీదే. ఆ క్షణంలో నీవు ఆర్జించే మంచి చెడు యొక్క పర్యవసానాలు నీకే చెందుతాయి. అందుకే ప్రతి క్షణం మంచిని పంచాలి, పెంచాలి, భగవన్నామ స్మరణ చేయాలి. పాపం చేసిన వారిని, పశ్చాత్తాపులను క్షమించాలి. తోటివారి నుండి మనకు సంక్రమించే భావాలను ఆనందించాలి. మానవ సేవే మాధవ సేవ అని గుర్తించాలి అని ముగించాడు. స్వస్తి.